ఇంకో అందరూ వద్దు.
నా మైక్ ఆఫ్ చే.
ఆహా, నాయనా మీరందరూ అయిపోండి మా.
నిన్ను ఎవరమ్మా ఇక్కడ రమ్మన్నారు?
పొమ్మన్నాను అన్నారు.
వాలంటీర్ లేకపోతే సెక్రటరీలు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు, ఉండు గవర్నమెంట్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇవ్వచ్చు. కావాలని తెలుగుదేశం తెలుగుదేశం ఏం చేయాలి, ఇవ్వద్దని చెప్పలా. సచివాలయం సిబ్బంది ఉన్నారు, ఆ సిబ్బంది పోయి ఇవ్వచ్చు అని చెప్పని చెప్పారు. క్లియర్గా అట్లా చేయకుండా వీళ్ళు కావాలని మిమ్మల్ని నేర్పిస్తున్నారు. అదే అదే అదే
అదే
తొమ్మిది గంటలకని చెప్పి.
అందుకని అందుకనే
తొమ్మిది అని చెప్పారు సార్. అంటే మళ్ళీ సాయంత్రం అని చెప్పారు.
మళ్ళీ సాయంత్రం ఆ డబ్బు లేదు, ఈ డబ్బులు లేకుండా ఈ ఆటలు నేను చెప్తున్నాడు.
అని అంటే విన్నాము.
ఆ డబ్బులు తీసు కదా ఇప్పుడు వాడికి డబ్బులు లేదు, ఏదో ఒకటి కుదర పెట్టాలా ఇయ్యాలా.
ఏమో నాకు.
ఆ బాల్ కుదర పెట్టాడు, ఆ డబ్బులు వచ్చినట్లా ఆ బాల్ డబ్బులు వేరే దానికి పెట్టాడు. వాడి దగ్గర డబ్బులు లేదు. డబ్బులు లేక తెలుగుదేశం వాళ్ళు చేసిన పని అంటున్నాడు. తెలుగుదేశం వాళ్ళు ఏమి ఇలా తెలుగుదేశం వాళ్ళు ఇవ్వద్దని చెప్పలా. సచివాలయ సిబ్బంది ఉన్నారు, వాలంటీర్ రాకుండా వాళ్ళు వచ్చి ఇళ్ళకి ఇవ్వరు. మరి ఇప్పుడు డబ్బు ఇచ్చు కదా మీరు ఎందుకు ఇవ్వాలా? డబ్బులు గవర్నమెంట్ ఏ అబద్ధాలు చెప్పాలా, తెలుగుదేశం చెప్పాలా? కాబట్టి మీరు నమ్మద్దు. మీరు వచ్చారకి తొమ్మిది అయింది, కూర్చోవచ్చు కదా. వచ్చావు, ఏం చెప్పారు? మీ డబ్బుల్ని కాంట్రాక్ట్కి ఇచ్చా, మామూలు జోబులు వేసుకున్నాడు, ఇప్పుడు డబ్బు లేదు. రేపు రేపు మా తెలుగుదేశం వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇస్తాం. ఏమన్నా కానీ మొత్తం ఇంటికాడ ఇచ్చి నాలుగు
రామకృష్ణ గారి నాయకత్వం.
నాలుగు వేలు
ఇప్పుడు
నాలుగు వేలు
జగన్మోహన్ మూడు వేలు ఇస్తానన్నాడు. ఎంత మోసం చేశాడు మిమ్మల్ని? రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై. ఇప్పుడు ఎలక్షన్ మూడు వేలు పెంచాడు. కరెక్ట్ నాలుగు వేలు, నాలుగు వేలు.
మేము ఒకేసారి నాలుగు వేలు ఇస్తాం, ఒకేసారి. ఇప్పుడు ఏముంది జగన్మోహన్ రెడ్డి, ఈయన కూడా నాలుగు వేలు లెక్కలు ఇచ్చేస్తాం. ఇప్పుడు లేదనుకో ఈ రెండు నెలలు కలిపి నాలుగు వేలు లెక్కలు మేము ఇస్తాం.
ఈ రెండు నెలలు కల్పిస్తారు. అది చెప్తాను.
వచ్చారా?
అసలు అసలు ఇలాంటి వాళ్ళని అసలు రావద్దన్నారు. ఎలక్షన్ కమిషనర్ కూడా ఇలాంటి వాళ్ళని ఇంటికి ఇవ్వండి అని వాళ్ళకి మూతి మీద కొట్టినట్టు చెప్పారు.
ఈ ఫోటోలు పెట్టండి, ఉండు, ఈ ఫోటోలు పెట్టండి ఎలక్షన్ కమిషన్.
అయినా వాళ్ళకి బుద్ధి లేదు వాళ్ళకి. ఆ, అసలు ఫిజికల్ హ్యాండిక్యాప్
సార్ నువ్వు తీరా. సరేలే, ఇప్పుడు ఇవ్వకపోతే నేను నాలుగు వేలు ఇస్తాను, అర్థమైందా? వాడి దగ్గర డబ్బులు ఇప్పుడు ఏంటంటే చెప్పు.
దేశాన్ని కూడా రాష్ట్రాన్ని
ఏం ఆధార్ చేసినాడు? పింఛన్ ఇస్తున్నారు మాకు, ఇంకేమన్నాడా?
ఉన్న వాళ్ళకే ఇచ్చినారు సార్ ఇల్లు. అది ఉండే వాళ్ళకి ఉండే వాళ్ళకే ఇచ్చినారు. మాత్రమే కాదు. ఏం చెప్పాలా మేము దానికి చెప్పండి. అడిగితే మాకు తెలియదు, మీరు కాట పెట్టుకుంటారు. ఎన్ని మాటలు కాట ఉందా లేదా చెప్పు.
రాకుండా ఈ
పది కే ఐదు కేజీలు వేస్తే ఎన్ని రోజులు వస్తాయి? దానికి సమాధానం చెప్పి మాట్లాడండి. ఎన్ని కేజీలు ఎంత వస్తాయి?
కదా
ఆ?
నిలదీసి అడగాల.
పది కేజీలు వేస్తే నా దానికి మా అమ్మ నేను ఉండగా పది కేజీలు ఇచ్చారు.
నాలుగు
ఐదు కేజీలు. చెప్పండి సార్, మీరేనా?
నాలుగు ఐదు కిలోలు వేస్తారు సార్.
నాలుగు ఐదు అంటారు. అది నాలుగు. చెప్పండి.
మీరిద్దరు పక్కన రండి.
లేదంటున్నారు. అది ఒక్కటే మాకు చెప్పండి. ఏ మాకు ఈ మాదిరి మమ్మల్ని ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చినారు. ఒక కిల్లు రెండు కిల్లులు ఇచ్చినారు, దోచుకున్నారు, మాకు కట్టినారు.
నా కొడుకు
నాకు ఎవరైనా చేసి పెట్టారా చెప్పు.
వాకిల్ లేదు, ఐదు వేలు కట్టు.
అన్న సచివాలయం ఏమయ్యా?
అదే అన్నారు మూడో తేదీ.
నేను కదా అమ్మ నాకు లేదు, డబ్బు లేదు. మూడు రోజులు ఆనందమే ఆ పెద్ద మూడు
మూడు రోజులైంది
రా రా.
ఊరికనే ఉన్నాం. ఏడు గంటలకు వచ్చినాం సార్, ఏడు గంటలకి
పెద్ద మూడు రోజులు
వెనకతంది పాపం.
మా ఇంటిస్తాడు, మా ఇంటి పనులు మా దగ్గర వసూలు చేసుకుని మా ఇస్తున్నాం అంటుంది.
ఇచ్చేస్తున్నారు. పెరుకుంటారు. ఏం సుఖము? వేడి తినే మీకు కట్టడం సరిపోయింది. ఇంటి పని కరెంటు బిల్లులని అన్ని మానేసి.
టిఫిన్ చేసి తర్వాత వద్దురు.
వద్దు రండి మళ్ళీ.
అవసరం లేదు బాబు.
పది పది గంటలు వస్తున్నారు.
ఏడే ఉన్నాడు, పంపిస్తా.
ఏం పేరా? ఏం పేరా?
చంగమ్మ, పడవల చంగమ్మ.